జిల్లా అధ్యక్షులు రేగ కాంతారావు పిలుపుతో మాజీ ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావు ఆధ్వర్యంలో అశ్వారావుపేట నియోజకవర్గంలో రోడ్ల సమస్యలపై బీఆర్ఎస్ నేతలు నిరసన బాట పట్టారు. ఆరు గ్యారంటీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల రోడ్లే కాకుండా జాతీయ రహదారుల్లో రోడ్లు సైతం గుంతలు పడినా పట్టించుకోవడం లేదని వారు మండిపడ్డారు.
వద్దురా నాయన ఈ కాంగిరేసు పాలన, వద్దురా నాయన,
వద్దురా నాయన ఈ కాంగ్రెసు పాలన, వద్దురా నాయన,
అరెరే వద్దురా నాయన ఈ నయవంచన పాలన, వద్దురా నాయన.
వద్దురా నాయన ఈ నయవంచన పాలన, వద్దురా నాయన.
జై తెలంగాణ, జై తెలంగాణ.
రెండు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటికి కూడా ఇప్పటికీ కూడా వాళ్ళ పాలన చూస్తా ఉంటే ఈ రోడ్లు కూడా కనీసం బాగు చేసే పరిస్థితి లేదు కాబట్టి నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాము.
గతంలో మా ఎమ్మెల్యే గారు అప్పుడు సీఎం కేసీఆర్ గారితో అశ్వారావుపేట అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని సెంట్రల్ లైటింగ్, రోడ్ల విస్తరణ కోసం ఇరవై మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు నిధులు తీసుకొచ్చి
ములకలపల్లికి మెచ్చా నాగేశ్వరరావు గారు ఆరు కోట్ల రూపాయలతోటి సెంట్రల్ లైటింగ్ ని శాంక్షన్ చేయించారు.
మేము కొబ్బరికాయ కొడితే ఆ పని చేయడానికి కూడా వీళ్ళకి మనసు ఒప్పట్లేదు.
కనీసం గుంటలు కూడా పూడ్చలేని స్థితిలో మీరు ఉన్నప్పుడు ఈ ఎప్పుడు రోడ్లు పోస్తారు, ఎప్పుడు రోడ్లు ఎక్స్టెన్షన్ అవుతాయో అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా అశ్వారావుపేటకు వస్తే వేల లారీలు ప్రయాణం చేస్తా ఉన్నాయి. ఈ ప్రయాణం చేసే దశలో
కనీసం ఇవాళ మేము సెంటర్కి రావాలంటే కూడా ఈ దుమ్ము ధూళిని చూసి చాలా భయమేస్తా ఉంది. ఈ డస్ట్ తోటి ఎక్కడ హెల్త్ కూడా పాడవుద్దా అని భయమేస్తా ఉంది. అట్లనే కాకుండా ఈ గుంతల్లో రాత్రిపూట కూడా చాలా ఇబ్బంది అవుతుంది. చాలా మంది కూడా పడిపోయి వాళ్ళకి దెబ్బలు కూడా తగులుతా ఉన్నాయి.